మంచిర్యాల పట్టణంలో రాకేష్ అనేటటువంటి మా యూత్ లీడర్ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన యూత్ లీడర్పై దుర్మార్గంగా కాంగ్రెస్ గుండాలు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు ఇటు ముందరిని ఆయన ఉదయం ఆయన జిమ్ నడిపిస్తాడు జిమ్ ఓపెన్ అని కారులో పోతే కావాలని చెప్పి మొత్తం ఆయన మీద ముందే ప్లాన్ వేసుకొని హాకీ స్టిక్స్ బేస్బాల్ స్టిక్స్ రాడ్లతో ఆయన కారును ధ్వంసం చేసి ఆయనను కొట్టి విపరీతంగా గాయపరిచినారు ఈరోజు మంచి మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు మాజీ మంత్రి కొప్పలీశ్వర అన్న గారు మేమంతా కూడా కలిసి వారిని పరామర్శించడం జరిగింది సోదరుని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది చాలా గాయాలైనవి మీరు కూడా మీడియా మిత్రులు కూడా చూస్తున్నారు సో విపరీతంగా ఆయన చేతులు కలిపోయినాయి ఉండిపోయినాయి కాళ్ళు రెండు మూడు చోట్ల రాడ్లతో మృతం ద్వారా లోపలికి రంధ్రాలు కూడా ఉంది చాలా ఇదొక రకమైనటువంటి బ్రూటల్ అటాక్ ఆయనను చంపడానికి కాంగ్రెస్ గుండాలు ప్రయత్నించారు ఇది మంచిరాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ఇంటి ముందరనే జరగడం చాలా దురదృష్టకరం దీని వెనుక ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ ఎమ్మెల్యే హస్తం ఉందనేది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఎందుకంటే రాష్ట్రంలో ఈ ఐదు నెలల పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తే ప్రజాపాలన నడుస్తలేదు ప్రతీకార పాలన నడుస్తున్నది పగలతో కక్షలతో కూడినటువంటి పరిపాలన నడుస్తున్నది ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో కొల్లాపూర్ నియోజకవర్గంలో ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ నాయకులను దారుణంగా హత్య చేసినారు అదేవిధంగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఈ రకమైనటువంటి దారుణాలు జరిగినాయి మంది మీద ఇళ్ళ మీద పోయి దాడులు జరిగినాయి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా ఈ రకమైన జరిగింది ఉమ్మడి వరంగల్ జిల్లాలో అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉమ్మడి మెదక్ జిల్లాలో చాలా చోట్ల కరీంనగర్ జిల్లాలో కూడా కొన్ని చోట్ల జరిగినాయి అన్న కాన్సేషన్లో కూడా కొన్ని చోట్ల జరిగినాయి ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అక్కడక్కడ అడపాదడపలు కొంచెం జరిగినాయి తప్ప కేసులు పెట్టడం లాంటివి జరిగినాయి తప్ప ఈ రకమైనటువంటి హత్య చేసేటటువంటి ఇది జరగడం ఉమ్మడి ఆగ్రాబాద్ జిల్లాలో మీరు మొట్టమొదటిసారి ఈ గుండా రాజ్యం ఈ రౌడీ రాజ్యం మంచిది కాదు నేను ఎమ్మెల్యేని కూడా కోరుతా ఉన్నా మీ పద్ధతి మార్చుకోండి డెఫినెట్ ఇది మంచి సంప్రదాయం కాదు మీరు గెలిచిర్రు అధికారంలోకి వచ్చిర్రు ప్రజలకు చేసే పనుల మీద ఈ ప్రాంత అభివృద్ధి మీద మీరు దృష్టి పెట్టిన తప్ప ప్రత్యర్థులు ఇతర పార్టీల వాళ్ళను శత్రువులుగా చూసేటటువంటి ధోరణిని మీరు పనిచేస్తాం పది సంవత్సరాలు మేము కూడా అధికారంలో ఉన్నాం మేమే అట్లా అనుకుంటే నిజంగా ఎవరు ఉండేటోళ్ళు కాదు కానీ మేము అటువంటి ధోరణితో పోలే తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీగా తెలంగాణను తెచ్చిన పార్టీగా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజల సంక్షేమం ఈ ప్రాంతాల అభివృద్ధి మీద మేము దృష్టి పెట్టిన తప్ప ఇలాంటి హత్యా రాజకీయాలు మేము ఎన్నడూ చేయలేము సంపూర్ణమైనటువంటి మెజారిటీ పది సంవత్సరాలు ఉన్నటువంటి మా ప్రభుత్వం రెండు టర్ముల అధికారంలో ఉన్నటువంటి మా ప్రభుత్వం అయినప్పటికీ కూడా ఇక్కడ ఇలాంటి హత్య రాజకీయాలు మీరు చేయలేదు మమ్మల్ని పెట్టిన వాళ్ళు ఉన్నారు మమ్మల్ని విమర్శించిన వాళ్ళు ఉన్నారు మా మీద ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు మా మీద ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు మా మీద ఇష్టం వచ్చినట్టుగా జర్నలిస్టులు వార్తలు కథనాలు ప్రసారం చేసిన వాళ్ళు ఉన్నారు రకరకాల ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అయినప్పటికీ కూడా మేము దాన్ని పూర్తిగా తీసుకున్నాం తప్ప అక్కడే మనం మా తప్పులు ఉంటే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేసినాం తప్ప దాంట్లో ఉన్న నిజాలు ఉంటే వాటిని స్వీకరించే ప్రయత్నం సద్విమర్శగా చూసే ప్రయత్నం చేసినాం తప్ప ఎన్నడూ కూడా మా ప్రత్యర్థుల్ని శత్రువులుగా మేము చూడలేదు ఈ ధోరణి ఇది మంచిది కాదు ముఖ్యంగా ప్రశాంతంగా ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇటువంటి హత్య రాయకాలు ఇవి మంచిగా డెఫినెట్గా వీటిని మానుకోవాలని చెప్పి నేను స్థానిక ఎమ్మెల్యేని కోరుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నా మీరు ఈ పద్ధతి మానుకోకపోయినట్టయితే డెఫినెట్గా మేము కూడా తిరగబడతాం మా కార్యకర్తలను మా నాయకులను కాపాడుకోవడానికి ఎంతో దూరమైన పోతాం ఇప్పటికే మేము పోలీస్ కమిషనర్ గారిని కూడా సాయంత్రం కలవాలని చెప్పి అనుకున్నాం ఈ అంశానికి సంబంధించి ఆ గుండగులు ఎవరైతే దాడి చేస్తున్నారో కాంగ్రెస్ గుండాలు వాళ్ళపైన హత్యాయత్నం కింద కేసులు నమోదు చేయాలి వాళ్ళను వెంటనే జైలుకు పంపించాలి చట్టపరమైనటువంటి చర్యలన్నీ కూడా తీసుకోవాలి ఇంకా దీంట్లో పోలీసులు పాత్సారం చేసుకున్నట్టుగా ఇప్పుడు వాళ్ళు రాకేష్కి సంబంధించినటువంటి మిత్రులు వాళ్ళ బంధువులు వాళ్ళ బ్రదర్స్ వాళ్ళంతా కూడా చెప్తా ఉన్నారు ఎవరు అరెస్ట్ చేసిరా చేయలేదా వాళ్ళను జైలు పంపించిరా కస్టడీకి తీసుకున్నారా లేదా అనేటటువంటి విషయాలు అసలు ఎవరికి స్పష్టత లేదు చాలా దుర్మార్గంగా ఈ వ్యవహారం జరుగుతున్నటువంటి తీరు దర్యాప్తు జరుగుతున్నటువంటి తీరు కూడా అస్సలు బాగలేదు మేము పోలీసులను కూడా కోరుతా ఉన్నాం మీరు స స్ట్రిజెంట్గా యాక్ట్ చేయకపోతే సరైన పద్ధతిలో మీరు వ్యవహారం చేయకపోతే మీద కూడా మేము కోర్టు పోలీసులను కూడా వదిలిపెట్టం ఈ విషయంలో అవసరమైతే ఇవాళ ఎలక్ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము కొంచెం శాంతియుతంగా మేము ఇవాళ మా రాకేష్ను పరామర్శించి ప్రెస్ కాన్ఫరెన్స్తో ఈ కార్యక్రమాన్ని నడగొడుతున్నాం సాయంత్రం గారిని కలుస్తున్నాం రాబోయే రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించి వేగవంతమైన చర్యలు ప్రభుత్వం ద్వారా పోలీసుల ద్వారా మాకు కనబడకపోతే డెఫినెట్గా మీరు క్షేత్రస్థాయిలో మేము రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి వస్తుంది మేము రోడ్ల మీదకి వస్తే జరగబోయే పరిణామాలకు ఈ జిల్లా కేంద్రంలో బాధిత మాది కాదు స్థానిక ఎమ్మెల్యేది అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది అవుతుంది తప్ప మాది కాదు అనేటటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే హత్యా రాజకీయాలు మంచిగావు కావు ఎవరికి మంచిగా అధికారం వచ్చింది అవకాశం వచ్చింది పనిచేసి మాకన్నా ఎక్కువ పని చేసి మాకన్నా ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజలకు మేలు చేసి మీరేందో నిరూపించుకొని సత్తా దాటుకొని కానీ ఇట్లా మనుషుల్ని చంపడం అనేటటువంటి ఈ రకమైనటువంటి దుర్మార్గ ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మంచిగా అని చెప్పి నేను హితబరుగుతా ఉన్నా